హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. నిజంగా అసలు ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు ఇంత అమాయకులా అనిపిస్తుంది మల్లయ్య పటేల్ కథలు వింటుంటే. రోజు రోజుకి ఎంత రాక్షసంగా తయారవుతున్నారు అంటే వినడానికి నాకైతే అసహ్యంగా ఉంది, మీకు ఎట్లుందో తెలియదు. కానీ ఆయన ఏ కథ చెప్తే ఆ కథ నమ్ముతారా? ఆయన నిన్న ఏదో మీటింగ్లో చెప్తున్నారు కదా, ఏందది? జామకాయ కథ. ఆ జామకాయ కథ మనం ఒకసారి విందామా? విందాం, ఒకసారి విందాము. తర్వాత నేను రియాలిటీ ఏంది అన్నది చెప్తాను.
రాఘవేందర్ పోరాటం ఏందో తెలుసా? ఆ జామకాయ ఇక్కడ ఇది ఒక జామకాయ, అవునా? ఇది జామకాయ. మా గోర్మాటి ఎవరన్నా ఒక చిన్న పిల్ల ఉంటే రండి. అమ్మారా, నువ్వు ఇటురా. ఎవరు ఎవరు? వరా. ఈ పాప ఉంది, ఈమె మన గోర్మాటి అంటే మన లంబాడోళ్ళ బిడ్డ. రాఘవేందర్ పోరాటం ఏందో తెలుసా? ఆ జామకాయ ఇక్కడ.
తీసుకొస్తారు, జామకాయనే కదా.
ఇది ఒక జామకాయ.
ఎస్, జామకాయ, అవును.
ఇది జామకాయ.
మామిడికాయని ఎవరన్నారు? జామకాయనే.
ఈ పాప ఉంది, ఈమె మన గోర్మాటి అంటే మన లంబాడోళ్ళ బిడ్డ. అయితే ఈ జామ పండు ఒకటి ఉంది. ఈ జామ పండులో అంబేద్కర్ ఏం చేసిందంటే, ఈ బిడ్డలకు, వీళ్ళు అమాయకులు, వీళ్ళని పెద్దోళ్ళంతా ఆగం చేస్తారని ఇండ్లకేని ఒక్క ముక్క నుంచి, ఒక ముక్క నుంచి అంబేద్కర్ కట్ చేసి ఆల్రెడీ. ఇది మొత్తం ఆరు ముక్కలు ఉందిగా, ఒక ముక్క తీసి పాపకి ఇచ్చాడు. నువ్వు తిను బిడ్డ అని చెప్పినంటే మన లంబాడి వాళ్ళకు, మన ఎస్టీలకు ఈ పండు వచ్చి ఒక ముక్క ఇచ్చాడు.
ఎందుకు ఇచ్చిండు? చిన్నపిల్ల అని. అయ్యో పాపం ఎస్సీ ఎస్టీలు, అయ్యో పాపం ఎస్టీలు, వీళ్ళు అంటరాని వాళ్ళలాగా ఉంటున్నారు, కొంచెం అమాయకులు అని చెప్పి ఒక ముక్క తీసి ఇచ్చిండు. నెక్స్ట్.
అవునా? నువ్వు బిడ్డ, గీన్నే నిలబడు, గీన్నే నిలబడు. ఈయననే మన సోదరుడు ఎంఆర్పిఎస్ అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి ఇక్కడ ఉన్నాడు. మన మాదిగోళ్ళ బిడ్డ. వాళ్ళకి ఏం చేసిండు అంబేద్కర్? వీళ్ళు కూడా అన్యాయం అయిపోతారు అని వీళ్ళకు ముక్క పంచిండు. రెండు ముక్కలు పోయినాయి కదా.
పాపం ఎస్సీలు పోనీలే, వీళ్ళు కూడా అట్టడుగునున్నారు, వీళ్ళకి కూడా ఇస్తాంలే అని చెప్పి అంబేద్కర్ గారు ఇంకో ముక్క తీసి ఎస్సీలకు ఇచ్చిండ్రు. తప్పేం లేదు కదా దానిలో. ఎస్టీ ఎస్సీ ఊర్లలో ఎస్సీ ఎస్టీలు అంటే పాపం వాళ్ళు చాలా హీనంగా చూస్తారు, వాళ్ళకి ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదు, అప్పుడైనా ఇప్పుడైనా. నెక్స్ట్ విందామా?
ఏమైపోతారు అని వీళ్ళకు ముక్క పంచాడు. రెండు ముక్కలు పోయిన తర్వాత ఇక్కడ మన బీసీలు ఉంటారు కదా, మన బీసీలు ఉంటారు కదా, మన బీసీలకు ఒక ముక్క పంచింది. ఇగో మన రాఘవేంద్రకు ఒక ముక్క. ఇక ఏం లేదు.
చూడండి ఎంత సిగ్గుశరం లేని మాటలంటే, అంబేద్కర్ గారు బీసీలకి ఒక ముక్క ఇచ్చిండ్రా? ఎక్కడ ఇచ్చిండ్రయ్యా? బీసీలకు ఒక ముక్క తీసి బీసీలకి రిజర్వేషన్లు ఇవ్వాలని అంబేద్కర్ గారు చెప్పినారా? ఏ మల్లయ్య పటేల్ చెవిలో చెప్పిండ్రా ఏమన్నా? అంత నిండు సభలో ఎంత పచ్చి అబద్ధాలు చూడండి. అంబేద్కర్ గారు ఎస్టీలకు ఫస్ట్ ఇచ్చిండ్రట, ఎస్సీలకి తర్వాత ఇచ్చిండ్రట, నెక్స్ట్ బీసీలకి కూడా ఒక ముక్క ఇచ్చిండ్రు, బీసీలకి కూడా కొంత రిజర్వేషన్లు ఇచ్చిండ్రు అని చెప్తున్నాడు. బీసీలకి కూడా రిజర్వేషన్లు ఇచ్చిండ్రు అని అంత క్లియర్గా చెప్తున్నాడు. వినండి ఇంకేం చెప్తాడు మనోడు.
కదా, మన బీసీలకు ఒక ముక్క పంచింది. ఇగో మన రాఘవేంద్రకు ఒక ముక్క. ఇక ఇందులో ఎన్ని ఉన్నాయి?
ఇవ్వాలి.
మూడు ముక్కలు ఉన్నాయి కదా. ఈ మూడు ముక్కలు ఎవరికట అంటే వాళ్ళకట. అరే మేము బీసీలు ఎక్కున్నాం రా, ఇక్కడ మా బీసీల అంటే మనం అంతా సోదరులమే.
బీసీలకు ఒక ముక్క ఇచ్చిండట, మిగిలిన మూడు ముక్కలు ఉంటాయట. ఆ మూడు ముక్కలు మొత్తం వాళ్ళకట. వాళ్ళకంటే ఎవరికి? ఓసీలకి, అంటే జనరల్ కేటగిరీ. అంటే జనరల్లో మీరు ఎక్కడ రావట్లేదా? జనరల్ కేటగిరీలో మీరు అసలు పోటీ చేయట్లేదు, జనరల్ కేటగిరీలో మీరు సీట్లు సంపాదించట్లేదా? ఎన్ని పచ్చబద్దాలు నిజంగా. అంటే మీరు గొర్రెలా లేకపోతే మేము గొర్రెలమా? అదే కాదు అంటే ఆయన ఆయనకైనా తెలివంతుని అని ఫీల్ అవుతున్నాడా? ముగ్గురి ఎవరి వాళ్ళకి ఇచ్చిండు ఆయనే చెప్తున్నాడు. ముగ్గురు ఎవరి వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగిలిన దాన్ని జనరల్ అన్నారా? అది మొత్తం 50% మొత్తం రెడ్లకి ఓసీలకి అన్నారా? బ్రెయిన్ ఎవరికి లేదు ఇక్కడ, ఆయనకి లేదా మనకి లేదా? ఏమో అంటారు కదా, వినేటోడు చెవిటోడు అయితే చెప్పేటోడు ఎన్ని కథలైనా చెప్తాడట. అట్లనే ఉంది వ్యవహారం. నెక్స్ట్ ఏం చెప్పిండో విందాం ఇంకా ఆణిముత్యాలు.
అంటే మనం అంతా సోదరులమే కదా. సోదరులం అంటే ఎరలేదా మనము? మరి సోదరులం ఎక్కున్నాం రా, మాకు ఇంతమైన అంటే ఈ ఒక్క ముఖ్యాలు సరిపోతుందా అనేమో రాఘవేందర్ చెప్తా ఉన్నాడు.
ఆ మాటలు చూడండి, సూదరవులమే కదట. ఈ సూదరవులు ఏందో నాకు అర్థం కాలేదు, నేను ఇప్పుడు ఈ పదమే వినలేదు. అడుక్కునే వాళ్ళు ఎట్లా అడుక్కుంటారు? అంబేద్కర్ గారు ఎస్టీ ఎస్సీలకి ఎందుకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు? పాపం అమాయకులు అట్టడుగులు ఉన్నారు, వాళ్ళని కూడా పైకి తీసుకొద్దాము అని ఇచ్చిండ్రు. కానీ ఈయన ఎట్లా అడుగుతున్నాడు? మేము ఎక్కువ ఉన్నాం రా, మా ముఖం మాకు ఇవ్వండి రా, మా వాటా మాకు ఇవ్వండి రా అని చెప్పి మీద పడి కొట్టి తీసుకోవడమేగా రా అని చెప్పి అడిగిండట.
సరిపోతుందా అనేమో రాఘవేందర్ చెప్తా.
ఇంతమంది మాకు ఇంతమంది కడుపులు ఉన్నాయి, మాకు ఆకలి అవుతుంది, ఒక ముక్కతో మాకు కడుపు ఎట్లా నింపుతుందిరా అని చెప్తా ఉన్నారు. వీళ్ళు మోతాదు ఉన్నారు, ఒక ముక్క సరిపోయింది. వీళ్ళు మోతాదు ఉన్నారు, ఒక ముక్క సరిపోయింది. మరి మేము సగం పంచాయతీ తప్ప మా కడుపు నిండదనేమో రాఘవేందర్ చెప్తా ఉన్నాడు. రాఘవేందర్ చెప్తే ఆర్ కృష్ణయ్య గారు మేము అందరం కలిసి ఏం చేసినామంటే రాఘవేందర్ చెప్పింది కరెక్టే, ఈ ఒక్క ముక్కతో మా కడుపు నిండది, మాకు ఇలా రెండు ముక్కలు కావాలి అని చెప్పి మళ్ళొక రెండు ముక్కల కోసం కొట్లాడినాం. మళ్ళొక రెండు ముక్కల కోసం కొట్లాడి రాఘవేందర్ చేతిలో పెట్టింది. ఈ ఒక్క ముక్క మిగిలింది కదా, ఇది రెడ్డోళ్ళకు, ఇది రెడ్లకు.
ఈ అబద్ధం చూడండి మళ్ళీ ఎంత అసలు నిజంగా ఆయనకు అసలు ఏమనిపిస్తలేదా? ఏందా అబద్ధాలు? ఒక ముక్క రెడ్ల కట్ట, మళ్ళీ రెండు ముక్కల కోసం కొట్లాడినాము, ఇచ్చేసిండ్రు. సగం మంచిగా వాళ్ళకి సరిపోదట. ఎక్కడ సరిపోతుంది? మీ జనాభానే ఉంది కదా ఉన్న కాడికి. పందులు కన్నట్టు కనండి, దేశం మీద వదిలేయండి. ఈ మాట నేనంటే కోపం వస్తుంది. ఎవరి కోసం కన్నారు? ఎవరి కోసం మీ జనాభాని పెంచుకుంటున్నారు? అందరికీ రెండు కాళ్ళు రెండు చేతులు రెడ్లకున్నట్టే, ఎస్సీలకు ఉన్నట్టే, ఎస్టీలకు ఉన్నట్టే మీకు ఉన్నాయి కదా. పని చేసుకొని బతకలేరా? దీనికి మీ పిల్లల కోసం, మీ జనాభా కోసం మేము ఎందుకు త్యాగం చేయాలా? ఆయన గారు చెప్తున్నటువంటి స్టోరీ. దీనిలో మీకేం అర్థమైంది? రియాలిటీ ఏందో గమనించండి అంతే. నేనేదో చెప్తున్నానో, నేను రెడ్డోళ్ళ అమ్మాయినో కాదు ఇక్కడ మాట్లాడుతుంది. అసలు ఇక్కడ జరుగుతున్న వాస్తవం ఏంది? జామకాయ తీసుకొచ్చిండు, పంచుతున్నాడు, జామకాయ కట్ చేసిండు, అంతా బాగానే ఉంది. అసలు ఆ జామ చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? ఆ జామకాయ ఎట్లా కాసింది? ముందు చెట్టు ఎక్కడి నుండి వచ్చింది? విత్తనం పెట్టి అది మొలకయ్యిన తర్వాత దాన్ని ఏ పురుగులు బుట్ర ఏవి తినకుండా వాటిని కాపాడి దాని చుట్టూ ఇంత కంచె పెట్టి దానికి రోజు నీళ్లు పోసి దానికి ఇంత ఎరువులేసి అది పెరిగేదాకా చేసి పెరిగిన తర్వాత దానికి ఒక కాయ కాస్తే ఆ కాయని తెంపుకొని తినే తెలివి కూడా మీకు లేదా? తెంపి తీసుకొచ్చి చాతగాని వాళ్ళకి ఇస్తారు. మీరు జనాభా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా? అవునా కాదా? జనాభా ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా? ఇక్కడ ఒరిజినాలిటీ ఏంది తెలుసా? రోడ్డు పైన పోతూ ఉంటే ఒక ఊర్లో ఒక జామ చెట్టు ఉంది. ఆ జామ చెట్టుకు జామకాయలు కాసినాయి. ఆ జామకాయల్ని చెట్టు ఎక్కి కోసుకొని తినాలి, అవునా? మనం చెట్టెక్కి కోసుకోవడానికి పోయినప్పుడు చెట్టెక్కి కోసుకుంటూ ఉంటే కింద ఎవరైనా చేతగాని వాళ్ళు ఉంటే అయ్యో అమ్మ తీసుకో అని చెప్పి పైన ఒకటి వేస్తాం. ఏ ముసలోళ్ళు, చెట్టెక్కలేని ముసలోళ్ళు, పోనీ చిన్న పిల్లలు, చేతగాని చిన్న పిల్లలు, పోనీ అమ్మాయిలు, ఆడపిల్లలు చెట్టెక్కలేరు ఇబ్బంది పడతారు అని చెప్పి ఆడపిల్లలు, కుంటోళ్ళు గుడ్డోళ్ళు, ఇలాంటి వాళ్ళు పోతే వాళ్ళకి పైన ఒక కాయ తెంపేస్తాం. అది పాపమని ఇయ్యడమే, అది హక్కు కాదు. నువ్వు చెట్టెక్కినావు కంపల్సరీ నాకు ఇయ్యి అంటే పళ్ళు రాలగొట్టి పంపిస్తారు. ఎందుకు ఇయ్యాలయ్యా? నాకు అర్థం కాదు. మీకు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టడం తెలుసు, పెద్ద పెద్ద మైకుల్లో మాట్లాడడం తెలుసు, ఇన్ని ముచ్చట్లు చెప్పే నీకు నీ తిండి నువ్వు సంపాదించుకోలేవా? ఫర్ ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్, ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు.
ఒకడు తెలివి కల్లోడు అయి ఉంటాడు, బాగా చదువుకుంటాడు, మంచి జాబ్ సంపాదిస్తాడు, సిటీలో ఇల్లు కొనుక్కుంటాడు, ఊర్లో ఇంత భూమి కొనుక్కుంటాడు, పిల్లల్ని చూసుకుంటాడు, పెళ్లి చేసుకుంటాడు, సెటిల్ అయిపోతాడు. చదువు సందే లేకుండా చేత కాకుండా ఊర్లో నేను వ్యవసాయం చేసుకుంటూ ఉంటా అని సంవత్సరానికి ఎకరం అమ్ముకొని తినుకుంటుంటే రోడ్డు మీద ఇంకోటి పడతాడు. ఇట్లా ఇద్దరు ఉండి రోజు తిని పండుకుంటూ ఇంట్లో ఉండి ఉన్నాయి మొత్తం ఓడగొట్టుకున్నోడు పోయి, అరే నువ్వు సిటీలో ఉన్నావు, నువ్వు సంపాదించుకున్నావు, నువ్వు పెళ్లి చేసుకున్నావు, నువ్వు పిల్లల్ని కన్నావు, నీ మొత్తం సంపాదనలో నీ ఫ్యామిలీలో నాకు వాటా కావాలి, నీ ఇంట్లో నాకు వాటా కావాలి అంటే ఇస్తాడా? ఒకే తండ్రి కన్నాడు, ఒకే ఇంట్లో పుట్టిండ్రు, ఇద్దరిని సమానంగా చూసిండు. వాడికి చేతనైంది, వాడికి తెలివి ఉంది, వాడు కష్టపడ్డాడు, చదువుకున్నాడు, పైకి వచ్చిండు. వీడు చిన్నప్పటి నుండి మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ సుఖపడుకుంటూ మంచిగా తినుకుంటూ పండి ఉన్నాయని ఓడగొట్టుకొని జీవితాన్ని ఖరాబ్ చేసుకుంటే దానికి చదువుకున్నాడు బాధ్యుడవుతాడా? బాగుపడ్డోడు బాధ్యుడవుతాడా? నీ చదువు, నీ జీవితం, నీ ఫ్యూచరు, అది నీ ఇష్టం కదా. పక్కోడు ఎందుకు బాధ్యుడవుతాడు దానికి? ఇద్దరిని సమానంగా కన్నాడు తండ్రి, ఇద్దరికి సమానంగా పెట్టిండు. వాడు యూటిలైజ్ చేసుకున్నాడు, నువ్వు యూజ్ చేసుకోలేదు, అంతే కదా. దానికి ఎవరు బాధ్యులవుతారు? నువ్వు చెడిపోతే నీ జీవితానికి నువ్వే బాధ్యుడివి కదా. మా అన్నే బాధ్యుడయ్యిండు, మా తమ్ముడే బాధ్యుడయ్యిండు, ఇప్పుడు వాడి దానిలో నాకు వాటా కావాలి అంటే అన్ని ఇస్తాడేమో కానీ వదిలి ఊరుకోదు కదా. అట్లనే రేవంత్ రెడ్డి ఇచ్చిండు, కానీ మేము ఊరుకోం కదా, జనాలు ఊరుకోరు కదా. ఎందుకు ఇవ్వాలా మీకు ఫ్రీగా? ఏం తక్కువైంది మీకు? రెండు కాళ్ళు రెండు చేతులు అన్నీ సమానంగానే ఉన్నాయి కదా. భూమి మీదకి వచ్చినప్పుడు మనుషులుగా పుట్టినప్పుడు మీ తాతలైనా మా తాతలైనా అందరూ సమానంగానే పుట్టినారు. అందరికీ అవే రెండు కాళ్ళు రెండు చేతులు, ఓ తలకాయ, ఓ ముక్కు, ఓ నోరు అన్ని సమానంగానే ఉన్నాయి. తెలివి ఉన్నోళ్ళు కొంచెం ఎక్కువ సంపాదించుకున్నారు, వాళ్ళనే రెడ్లు అన్నట్టున్నారు. తెలివి లేని వాళ్ళు అట్టడుగులు ఉన్నారు. సరే అయిపోయింది. అయినా కూడా పాపం వాడు చిన్నోడు, వాడు ఏదో కొంచెం లేకుండా ఉన్నాడు, వాడు కింది స్థాయిలో ఉన్నాడు అని సపోర్ట్ చేసింది అంబేద్కర్ గారు. అవునా? జస్ట్ సపోర్ట్ మాత్రమే అది. ఆ రోజు వీళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే, వీళ్ళని ఒక మెట్టెక్కిస్తే వీళ్ళు పైకి ఎదుగుతారు అనుకున్నట్టున్నాడు పాపం. అయినా కూడా వీళ్ళు తెలివి కల్లోళ్ళు, మేము సంపాదించుకున్నాం కదా, వాడు సంపాదించుకోలేదు, వాడికి తెలివి లేదు, మీరు ఎందుకు ఇస్తున్నారు అన్నారా? పర్వాలేదు ఇవన్నీ వాడు పైకి వస్తాడు అన్నారు. ఎన్నేళ్ళు అయినా కూడా ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి, తెలివి లేదు ఎట్లాగో మాకు తెలివి లేదు అన్నారు, ఏం కాదని చెప్పి ఫ్రీగా వస్తుంది కదా అని చెప్పి మీరు అట్లే పండి తినుకుంటూ ఉంటే మీ జీవితాలతో పాటు పక్కోళ్ళ జీవితాలు కూడా ఖరాబ్ అవుతున్నాయి ఇక్కడ. ఆయన చెప్తుంది ఏంది? జామకాయ చూపించిండు, చక్కగా జామకాయ చూపించిండు. ఆయన చెప్పినట్టే ఆ జామకాయ ప్రకారమే చూడండి ఒక్కోసారి. ఇది ఎస్టీలట, బాగుంది, ఇది ఎస్టీల కోసం అని చెప్పి అంబేద్కర్ గారు తీసి పక్కన పెట్టినారు. 100% అంబేద్కర్ గారు ఎస్టీల కోసం అని, పాపం వాళ్ళు పేదవాళ్ళు అనేసి ఎస్టీల కోసం అట, సారీ ఎస్టీల కోసం అని చెప్పి, పాపం వాళ్ళు అమాయకులు అని చెప్పి వాళ్ళకి ఒక పీస్ తీసి పక్కన పెట్టినారు. ఆ తర్వాత ఎస్సీలను చూసిండు, అయ్యో పాపం వీళ్ళు అమాయకులు అని వాళ్ళకి ఇంకొంచెం చిన్న ముక్క, వాళ్ళ జనాభా ప్రాతిపదికన వాళ్ళకు చిన్న ముక్క తీసి పక్కన పెట్టిండ్రు. ఇదేనికోసము? పాపం వాళ్ళు అమాయకులు, పాపం వాళ్ళు అమాయకులు అని చెప్పి పక్కన పెట్టిండ్రు. మిగతా దీన్ని ఏం చేసిండ్రు? ఇప్పుడు వాళ్ళల్లో కూడా తినే వాళ్ళు తింటారు, మిగిలిన వాళ్ళు దీనిలో పోటీ పడవచ్చు.
ఆ 27%, ఆ 30% ఆ జనాలు పోను, మిగతా వాళ్ళకైతే ఇది మీరు అందరు బాగానే ఉన్నారు కదా, కాళ్ళు చేతులు అన్నీ బాగానే ఉన్నాయి కదా, మీ ఒంట్లో శక్తి ఉంది కదా, మీరు కష్టపడండి, సంపాదించుకోండి అనేసి ఇది వదిలేసిండు. దీనిలో నుండి బీసీలు వచ్చిండ్రు, మా దానిలో కూడా పేదవాళ్ళు ఉన్నారు, మాకు హక్కు కావాలి, మాకు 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 అని చెప్పి అడుక్కున్నారు. అడుక్కున్నాడే అడుక్కొని మండల్ కమిషన్ ద్వారా వీళ్ళు ముక్క తీసుకున్నారు. అయిపోయింది, 50% అయిపోయిందా? ఆ రోజే అంబేద్కర్ గారు ఈ రోజు జరగబోయేదాన్ని ఊహించే రాజ్యాంగంలో రాసి పెట్టింది, 50%ని ఎట్టి పరిస్థితుల్లోనూ మించకూడదు రిజర్వేషన్లు అని. ఫ్రీగా ఇస్తున్నారు కదా అని చెప్పి గంజి నిండా అన్నం వండుకుంటే మొత్తం తోడి పెట్టారు కదా. పాపం అని ఇచ్చేది మొత్తం ఇస్తారు, ఎక్కడన్నా ఇంత ఇస్తారు. తింటూ ఉంటే తినే దానిలో 4 చాక్లెట్ మన చేతిలో ఉంటే దానిలో ఒక చాక్లెట్ తీసి ఇస్తాం, అయ్యో పాపం అని. అంతేగాని మొత్తం ఉన్నాయని నాకే కావాలి అంటే ఇవ్వం కదా. అట్లా మిగిలిన 50% ఉంది. ఇప్పుడు బీసీల బాధ ఏంది? ఈ 50%లోంచి మొత్తం మాకే కావాలా, మొత్తం మాకే కావాలా, మొత్తం మాకే కావాలా అంటున్నారు. మొత్తం మాకే కావాలా అనగానే రేవంత్ రెడ్డి గారు ఏం చేసిండ్రు? ఆయనకి ఓట్లు కావాలా, ఆయన గెలవాలా, ఆయన పార్టీ పైకి రావాలా, ఏం కాదులే నాదేం పోతుంది, ఎట్లాగో నేనైతే సీఎం అయినా కదా, నాకు ఇంకా అవసరం ఏముంది అనుకున్నాడు. ఏ ఓకే రైట్ ఇచ్చేస్తా అని చెప్పి ఇదిగోండి ఇది వాగ్దానం చేసిండు, మొన్న కామారెడ్డిలో వాగ్దానం చేసిండు. ఇది బీసీలకు ఇస్తా అన్నటువంటి 42% రిజర్వేషన్. ఇది అయిపోయిందా? ఇది ఇచ్చినాక ఏం మిగులుతుంది? ఇంకా ఇది మిగులుతుంది. ఏమైతుంది లాస్ట్కి వస్తే ఇది మిగులుతుంది. దీన్ని చూసిన రెడ్లు ఏం చేసిండ్రు అంటే మొత్తం తీసి వాళ్ళకి ఇచ్చేసిండ్రు. ఎస్టీలకని కొంత ఇచ్చిండ్రు, ఎస్సీలకని కొంత ఇచ్చిండ్రు, బీసీలకని మొత్తం ఇచ్చేసిండ్రు. అంటే మేము లేమా, మాకు పెళ్ళం పిల్లలు లేరా, మాకు కడుపు లేదా? అంబేద్కర్ గారు రాజ్యాంగంలో అంత చక్కగా రాసిండ్రు, 50% రిజర్వేషన్లు మించకూడదు అని రాసిండ్రు. 50% ఎప్పుడో మించింది, అది ఇవ్వకూడదు, అది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి మళ్ళీ ఈ ముక్కను తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టేసిండ్రు. ఏమైంది ఇప్పుడు? 50% పోను మండల్ కమిషన్లో బీసీలకు వచ్చేసింది, ఎస్సీలకు వచ్చింది, ఎస్టీలకు వచ్చింది. ఎస్సీ ఎస్టీలకు అంబేద్కర్ గారు ఇచ్చారు. మండల్ కమిషన్ తర్వాత బీసీలకి కూడా వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి వచ్చేసింది. ఇది మొత్తం రెడ్లకని మల్లయ్య పటేల్ చెప్తున్నాడు రెండు సభలు, కానీ ఎక్కడ ఎప్పుడు ఎవరు అనలేదు. ఇది అనేది జనరల్ రిజర్వేషన్, వాళ్ళది వాళ్ళకి ఇవ్వంగా, ఎవరిది వాళ్ళకు పంచి ఇవ్వంగా, మళ్ళీ మీరు అందరూ వచ్చి పోటీ పడవచ్చు, మీరు పోటీ పడి సాధించుకోండి అన్నది ఇది. ఎస్సీలకు తీసిండ్రు, ఎస్టీలకు తీసిండ్రు, బీసీలకు తీసిండ్రు, మరి ఓసీలకి ఏది? ఇక్కడ రెడ్ల కోసం ఎక్కడుంది అంటే రెడ్ల కడుపు లేవా, రెడ్లకు పెళ్ళం పిల్లలు లేరా, రెడ్లకు ఫ్యామిలీస్ లేవా? జనాభా సంఖ్య తక్కువ ఉంటే వాళ్ళకి తినడానికి తిండి పెట్టారా మీరు, ఎండబెడతారా? పోనీ వాళ్ళు వాళ్ళ 42% అడిగేటప్పుడు అక్కడ వాళ్ళు మెన్షన్ చేయాల్సింది ఏంది? మా 42% మాకు ఇవ్వండి అంటే సరే వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది, 42% వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇచ్చిన తర్వాత మిగిలింది ఉంటుంది కదా, ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది కేవలం రెడ్ల కోసమా, కేవలం ఓసీల కోసమా? కాదట. మళ్ళీ దీనిలో జనరల్ రిజర్వేషన్ అట, మళ్ళీ దీనిలో జనరల్ రిజర్వేషన్. జనరల్ అంటే ఏంది? మళ్ళీ దీనికోసం అందరు పోటీ పడవచ్చు, అందరు తల ఇంత తల ఇంత తల ఇంత తినొచ్చు. అంత ఇచ్చినా కూడా ఉన్న దానిలో నుండి మొత్తం తీసి మీకే ఇచ్చి ఏదో ఒక ముక్క తీసి రెడ్ల కోసం పక్కన పెట్టినా కూడా అది పనికిరాదంట, అది నడవదు. వాళ్ళకెందుకు ఇస్తారు, ఇవ్వద్దు, వాళ్ళకేం తక్కువ.
నాకు అర్థం కాదు, ఓసీలకి కడుపు లేదా? ఓసీలకి ఫ్యామిలీస్ లేవా? అంటే ఓసీలకి నోర్లు లేవా? మా జనాభా ఎక్కువ అంటే మీ జనాభాని మీరు పోషించుకోవాలి కదా. వీళ్ళు చెప్పేది ఎట్లుంది అంటే నిజంగా కష్టం ఒకరిది, పనిచేసేది ఒకరు, చెట్టు పెట్టేది ఒకరు, ఆ చెట్టుకు నీళ్లు పోసేది ఒకరు, విత్తనం పెట్టేది ఒకరు, ఆ మొలకని ఏంది పురుగులు అవి ఇవి తినకుండా ఆ మొలక పెద్దగా కాపాడేది ఒకరు, అది కొంచెం చెట్టు అయిన తర్వాత దాన్ని ఆవులు మేకలు గొర్రెలు ఏం తినకుండా దాని చుట్టూ కంచె పెట్టి కాపాడేది ఇంకొకరు. అందులో వీళ్ళు పోటీ పడరు, మేము పని చేస్తాము అని పోటీ పడరు ఎక్కడ. అది పెరిగి పెద్దగా అయ్యేటప్పుడు దానికి లోపల నుండి ఏ పురుగులు, వేరు పురుగు అదో ఇదో ఏ పురుగు రాకుండా మందులు కొట్టేది ఒకరు, దానికి నీటిచ్చి దానికి రోజు నీళ్లు పెట్టి దాన్ని ప్రొటెక్ట్ చేసేది ఒకరు పెరిగేంత వరకు. తీరా పెరిగిన తర్వాత ఈ కొమ్మ నాది, ఆ కొమ్మ నాది, ఈ కాయ నాది, ఆ కాయ నాది అని చెప్పి ఆ చెట్టు చుట్టూ పడి రాళ్ల దెబ్బలు కొడుతున్నారు. వీళ్ళు కొట్టే ఆ రాళ్ల దెబ్బలతో చెట్టు కాస్త ఎండిపోయేటట్టు ఉంది, మళ్ళీ కాయలు కాయకుండా. ప్రస్తుతం తెలంగాణ పరిస్థితి కూడా అదే, తెలంగాణ కాదు మన దేశ పరిస్థితి కూడా అదే. ఎంతసేపు నా వాటా, నా వాటా, నా వాటా, అసలు ఈ వాటా ఎక్కడి నుండి వస్తుంది నాకు అర్థం కాదు. ఊర్లో ఒక జామ చెట్టు ఉంది, ఆయన చెప్పిన జామ చెట్టే, ఆయన చెప్పిన జామ చెట్టే. ఊర్లో ఒక జామ చెట్టు ఉంది, ఆ చెట్టుకు నిండా కాయలు ఉన్నాయి, చక్కగా కాయలు ఉన్నాయి. మీకు గనక సంతానం ఎక్కువ ఉండి, మీ శాతం ఎక్కువ ఉండి, మీ పర్సంటేజ్ ఎక్కువ ఉంటే చక్కగా పోయి నడుచుకుంటూ పోయి చెట్టుకి తెంపుకోండి. ఎవరు వద్దంటున్నారు? అవకాశాలు ఉన్నాయి కదా. ఇద్దరు ఉన్నోళ్ళు 2 కాయలు తెచ్చుకుంటారు, నలుగురు ఉన్నోళ్ళు 4 కాయలు తెంపుకొచ్చుకుంటారు, 40 మంది ఉన్నోళ్ళు 40 కాయలు తెంపుకొచ్చుకుంటారు కదా. మీకు 40 మంది ఉన్నారని చెప్పి ఇద్దరు ఉన్నోళ్ళు వెళ్ళి మీకు తెంపుకొచ్చి మీ ముందు పెడితే మీరు వాటిని కడుక్కొని కట్ చేసుకొని తింటారా? ఇదేనా మీరు చెప్పే లెక్క? ఈయన ఇంకా ఎమ్మెల్సీ నట, ఈయన ఒక ఎమ్మెల్సీ, ఈయన ఒక ప్రజా నాయకుడు. ఈయన చెప్పే కథలు ఇట్లున్నాయి, కట్టుకథలు. ఈ కట్టుకథల్ని నమ్మి బీసీ జనం ఏమనుకుంటున్నారు? ఆ మీటింగ్లో చూస్తే బీసీ జనం ఏమనుకుంటున్నారు? అబ్బా మా కోసం మస్తు చెప్తున్నాడు అనుకుంటున్నారు. అంతమంది జామకాయ జామకాయ లోపల ఉన్న ముక్కలు, ఆ ముక్కలు చెక్కలేసిన తర్వాత వాటి కౌంటే చూస్తున్నారు తప్ప మరి జామకాయ ఎక్కడి నుండి వచ్చింది అని ఎందుకు ఆలోచిస్తలేరు? ఎక్కడదా జామకాయ అంటే గాల్లో నుండి ఏమైనా ఊడిపడ్డదా? అంబేద్కర్ గారు ఏమైనా పైనుండి జామకాయ వేసిండ్రా? ఎక్కడదా జామకాయ? ఆ ఒక జామకాయను పట్టుకొని మీరు ఎన్ని రోజులు తింటారు? అది అయిపోయిన తర్వాత పరిస్థితి ఏంది? అవకాశాలు ఉన్నాయి, ఉన్న అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి కదా. ఇది పరిస్థితి. ఈ నాయకుడు చెప్తే మీరంతా చెంగ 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 ఎగురుతున్నారు. ఈ నాయకుడు చెప్తే ఆయన మాటల్ని పట్టుకొని మీరు ఎగురుతున్నారు. మాకు రిజర్వేషన్లు, మాకు రిజర్వేషన్లు, మంచి అవకాశాలు ఉన్నాయి కదా. మీరు చెట్టెక్కి తెంపుకొచ్చుకొని తినలేరా? పక్కోళ్ళు తెంపి పెడితేనే తింటారా? ఇంత చక్కగా చెప్పింది నిజంగా జామకాయని తీసుకొని వచ్చి. నిజంగా బ్రెయిన్లు ఉన్న వాళ్ళైతే అదే మీటింగ్లో అలాంటి ప్లేస్లో నేనుంటే కనుక అక్కడే అడుగుతుంటే ఈ జామకాయ ఎక్కడిది మరి అని. అక్కడ ఒక్కరు కూడా అడగట్లేదు. ఏదో వీళ్ళ తాత చెట్టు పెట్టి ఆ చెట్టు కాయలు కాసి ఆ కాయలు తెంపుకొచ్చుకొని ఇప్పుడు నేను తింటున్నట్టు బిల్డప్ ఇస్తున్నాడు.
ఎంతసేపు మా వాటా, మా వాటా, మా వాటా. అప్పుల పాలన తెలంగాణలో ఎవరి వాటా ఎక్కడుంది? ఎక్కడ ఫ్రీగా వస్తున్నాయి మీకు? ఏడున్నాయి? రాజకీయ నాయకులు కేవలం వాళ్ళ స్వార్థం కోసం మాత్రమే మీకు ఉచితాలు ఇస్తున్నారు. మీకు ఇచ్చే ఉచితాలను కాస్త అప్పుల కుప్పలు చేసి అక్కడ పెడుతున్నారు. రేపు పొద్దున అది మీ పిల్లల భవిష్యత్తుకి, రేపు పొద్దున అది మీ పిల్లల మెడలకు చుట్టుకుంటది. ఆ ఆలోచన మీకు వస్తుందా? అది అవసరం లేదు మనకి. ఇప్పుడు ఫ్రీగా వస్తే అయిపోయింది, తినాలే, పడుకోవాలి. ఇలాంటి నాయకులను నమ్ముకుంటే ఇంతే ఉంటది. ఆయనకి ఏం కావాలా? ఆయన సంఖ్యాబలాన్ని చూపించుకోవాలా? ఆయన ఓటు బ్యాంకులు పెంచుకోవాలా? నెక్స్ట్ ఆయన పోటీ చేసి సీఎం కుర్చీలో కూర్చోవాలా? చాలా కూర్చున్న తర్వాత మీ అందరి ముడ్డి మీద అనాలి. ఇప్పుడు ఎమ్మెల్సీ అయ్యింది కదా, చిన్న ఎగ్జాంపుల్. మీటింగ్లో అంతమంది ఉన్నారు కదా, దానిలో లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా. కనీసం సైకిల్ కూడా లేని వాళ్ళు, కట్టుకోవడానికి సరైన బట్టలు లేని వాళ్ళు, ఉండడానికి చిన్న ఇల్లు కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవునా? మీరందరూ బీసీలే కదా. ఆ సభలో ఉన్న వాళ్ళంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు. మీరందరూ ఒకే స్థాయిలో ఉన్నారా? మల్లయ్య పటేల్ ఎందుకు 3 కోట్ల కార్లో వచ్చిండు అక్కడికి? మల్లయ్య పటేల్ ఎందుకు అంత కాస్ట్లీ విల్లాలో ఉంటున్నాడు? మల్లయ్య పటేల్ బిడ్డను ఎందుకు ఆ స్కూల్లో చదివిస్తున్నాడు? మల్లయ్య పటేల్ జేబులో ఎందుకు అంత పెద్ద ఫోన్ ఉంది? బీసీలు అందరూ సమానంగానే ఉన్నారా? అందరూ సమానమే కదా. ఇప్పుడు మల్లయ్య పటేల్కి ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్ని బీసీలకి పంచాలి కదా. అందరూ సమానమే అన్నప్పుడు మల్లయ్య పటేల్ దగ్గర ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్ని బీసీలకి పంచాలి కదా. ఎందుకు పంచట్లేదు? పంచుడా పాడా, 20,000 ఇచ్చి పాపం మా బిడ్డను బలి చేసుకున్నాడు ఈశ్వరాచార్యని పోయిన నెలలో. ఇంతలోనే అందరూ మర్చిపోయిన ఇన్సిడెంట్. తెలివి ఉంది కాబట్టి ఆయన ఎక్కువ సంపాదించుకున్నాడు. తెలివి లేనటువంటి మీరు ఆయన చెప్తే వింటున్నారు. కింద కూర్చొని చేతులు కట్టుకొని ఆయన చెప్తే వింటున్నారు. కింద కూర్చున్న వాళ్ళందరూ ఎస్సీలు, వెనక కూర్చున్న వాళ్ళందరూ ఎస్టీలు, స్టేజీ మీద ఈయన వెనక కూర్చున్న వాళ్ళందరూ బీసీలు. ఆ మల్లయ్య పటేలే ఇప్పుడున్నటువంటి ఓసీల స్థానంలో ఉన్నాడు. అంతే, చిన్న ఎగ్జాంపుల్. ఇప్పుడు మీరు కింద ఉన్న వాళ్ళు వచ్చి నేను పైకి వస్తా, మొత్తం మల్లయ్య పటేల్ ప్రాపర్టీస్ మొత్తం మంచిగా అడుగు, చెప్పు చూకొడతాడు. నేను నీతులు చెప్పే మల్లయ్య పటేలే చెప్పు చూకొడతారు, మీకెందుకు పంచాలా అని. నా కష్టార్జితం నేను సంపాదించుకున్నాను అని. అలాగనే భూములు జాగలు, భూములు జాగలు, భూములు జాగలు ఎవరి తెలివితో ఎవరి కష్టంతో వాళ్ళు సంపాదించుకున్నారు. వాటిని తీసుకొచ్చి పంచండి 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 అంటే మీరు ఆడనే కూర్చొని వచ్చిన వచ్చినట్టు తినుకుంటూ కూర్చోండి. ఎంత పెట్టినా మీ కడుపులు నిండవు. మా జనాభా ఎక్కువ, మా జనాభా ఎక్కువ, మీ జనాభా మీరు కన్న పిల్లల్ని మీరు కదా పోషించుకోవాలా. దేశం ఎందుకు పోషిస్తుంది? రాష్ట్రం ఎందుకు పోషిస్తుంది? రేట్లకేం అవసరం? మేమెందుకు త్యాగాలు చేయాలా? చెప్తున్నాడు కదా ఆయన. జామకాయ ఎగ్జాంపుల్ చెప్పినట్టు నేను అదే మీటింగ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా కదా. కింద ముందు వరుసలో కూర్చున్న వాళ్ళు ఎస్సీలు, కింద వెనక వరుసలో కూర్చున్న వాళ్ళు ఎస్టీలు, ఈయన వెనక కూర్చున్న వాళ్ళంతా బీసీలు, మైకులు పట్టుకొని మాట్లాడుతున్న వాళ్ళంతా ఓసీలు.
అందులో ఎంతమందికి ఎవరెవరికి ఎన్నెన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి తెలుసా? అదే మీటింగ్లో కూర్చున్నటువంటి పెద్ద మనుషులకు ఎవరెవరికి ఎన్నెన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి? వాళ్ళ ఆస్తులను తీసుకొచ్చి అందరికీ సమానంగా పంచుతాడా? ఎందుకు పంచట్లేదు? ఒకే రాష్ట్రంలో బతుకుతున్నాం, అందరం ఒకే రాష్ట్రంలో బతుకుతున్నాం. వాళ్ళకి ఎందుకు ఎక్కువ ఉన్నాయి, మీకెందుకు తక్కువ ప్రాపర్టీస్ ఉన్నాయి? వాళ్ళు ఎందుకు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నారు, మీకెందుకు సైకిల్ కూడా గతి లేదు? అంటే మీ నోటికాడి ముద్ద వాళ్ళు గుంజుకున్నట్ట? ఆలోచించండి ఒకసారి, మీకే అర్థమవుతుంది. ఒకే పూరి గుడిసెలో పుట్టిండ్రు, అవునా? మల్లయ్య పటేలు మీరు, మీరంతా ఒకే పూరి గుడిసెలో పుట్టిండ్రు. అఫ్ కోర్స్ నేను కూడా అనుకోండి. ఆయన ఎందుకు అంత పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నాడు, అంత కాస్ట్లీ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు, అంత కాస్ట్లీ విల్లాలో ఎట్లుంటున్నాడు? మీరెందుకు ఇంకా అదే గుడిసెలో ఎందుకు ఉంటున్నారు? అంటే మీ అందరిని దోసుకొని, మీ అందరి కష్టాన్ని దోసుకొని, మీ అందరి సొమ్ము మొత్తం మల్లయ్య పటేల్ తిన్నాడా? అంతే కదా. ఇప్పుడు మీ లెక్క ప్రకారం అయితే మీరు చెప్తుంది అంతే కదా. ఈ రకంగా చెప్పుకుంటూ మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. కేవలం ఆయన కావాల్సింది మిమ్మల్ని డెవలప్ చేయడం కాదు, ఆయన కావాల్సింది మిమ్మల్ని డెవలప్ చేయడం కానే కాదు. ఆయనకి కావాల్సిందల్లా ఆయన సీఎం కుర్చీలో కూర్చోవాలా, ఆయనకి ఇంకో మంచి పదవి రావాలా, ఆయనకు రెస్పెక్ట్ పెరగాలి, ఆయన దగ్గరికి నాయకులందరూ వచ్చి పిలిచి టికెట్లు ఇవ్వాలి అంటే మీ సంఖ్యాబలాన్ని చూపించాలా. ఇంకో 4 మీటింగ్లల్లా ఇంకో 40 ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన కొద్దీ ఆయన రేంజ్ పెరుగుతూ ఉంటది. మిమ్మల్ని అందరినీ చూపించి పైన వాళ్ళని బెదిరిస్తాడు. బెదిరించి మళ్ళీ ఆయన మళ్ళీ పదవి తీసుకుంటాడు, ఇంకా పెద్ద కార్లు కొంటాడు. మీరేమో కాలుతున్న కాళ్ళతోటి కనీసం కాళ్ళకి చెప్పులు కూడా గతి లేకుండా రోడ్ల మీద నడుచుకుంటూ పోండి, ఆయనేమో ఫ్లైట్లలో తిరుగుతాడు. అందరూ సమానమే కదా. ఆయన మీతో పాటు రోడ్డు మీద నడుచుకుంటూ రావాలి కదా, ఆయనకి ఎందుకు ఫ్లైట్ మరి? ఆయన బీసీ బిడ్డ కదా. బీసీలు అందరూ పేదలే కదా. ఈ మాట నేనంటే ఏమంటారు తెలుసా? అదేంది మా బీసీ బిడ్డ ఫ్లైట్ ఎక్కద్దా అంటారు. అది మీరే అంటారు మళ్ళీ. అది మీరే, ఇది మీరే. మీకు నోరుంది కాబట్టి మీరు ఏం చెప్పినా రైట్ అన్నట్టు. మీ నోర్లు మీ కడుపులు కొట్టింది రెడ్లు కాదు, మీ కులపోలే మీ కడుపులు కొడుతున్నారు. మీ సంఖ్యాబలం చూపించుకొని మిమ్మల్ని గొర్రెలను చేసి కింద ఇంతమంది ఉన్నారు నా మాట వినుకుంటూ వీళ్ళందరూ నా మాటే వింటారు అని చెప్పి మిమ్మల్ని చూపించుకొని మిమ్మల్ని ఏమంటారు, చేపను పట్టే ముందు ఎర్రని ఎరేస్తారు కదా, అట్లా ఆ గాలానికి మిమ్మల్ని గుచ్చి మిమ్మల్ని పెట్టి పెద్ద పెద్ద చేపల్ని పడుతున్నాడు. మీ సంఖ్యాబలాన్ని చూపించే మిమ్మల్ని చూపించే ఆయన పదవిని తీసుకున్నాడు. ఎమ్మెల్సీ పదవి మల్లయ్య పటేల్ చూసిచ్చిండా? మిమ్మల్ని అందరినీ చూసిచ్చిండు. ఆయన వెనుకున్నటువంటి మీ సపోర్టును చూసిచ్చిండు. ఇప్పటికైనా తేరుకోండి. ఆయన చెప్పిన జామకాయ కథలు, ఆయన చెప్పిన కోడిపేట కథలు కాదు మీరు వినాల్సింది. మీ జీవిత గాథలు ఏంది అన్నది చూడండి ఒకసారి. వెనకటి నుండి మీ తాతలు నానమ్మలు ఎవరైనా ముసలాళ్ళు పెద్ద మనుషులు ఉంటే వాళ్ళ దగ్గర కూర్చొని ఒకసారి అడగండి, ఇది వరకు మా లైఫ్లో ఎట్లుండే, ఇప్పుడు మా లైఫ్లో ఎట్లుండే. లైఫ్లో ఎవరైనా ముసలాళ్ళు పెద్ద మనుషులు ఉంటే వాళ్ళ దగ్గర కూర్చొని ఒకసారి అడగండి, ఇది వరకు మా లైఫ్లో ఎట్లుండే, ఇప్పుడు మా లైఫ్లో ఎట్లుండే. లైఫ్లో అంటే గల్లలు ఎగరేసుకొని తిరిగి ఏ మాట పడితే ఆ మాట అనుకుంటూ టీవీల ముందు కూర్చుంటూ బైకులు పట్టుకొని తిరుగుడు కాదు. ఆత్మాభిమానంతో ఇదివరకు మీరు ఎట్లా బతికిండ్రు, ఇప్పుడు మేము ఎట్లా బతుకుతున్నాము అని ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకోండి. వాళ్ళు చెప్తారు బతుకులు అంటే ఏంది అని. ఇన్ని నీతులు చెప్పే మల్లయ్య పటేల్ ఎంతమంది బీసీలకు హెల్ప్ చేసిండు ఇప్పటి వరకు? ఎంతమంది బీసీ బిడ్డలకు పదవులు వచ్చినాయి ఆయన వల్ల? ఎంతమంది బీసీ బిడ్డలు బాగుపడ్డారు ఆయన వల్ల? సున్నా, ఏం లేదు. ఆయన మాత్రం బాగుపడ్డాడు, ఆయన కుటుంబం మాత్రం బాగుపడింది. బీసీ అన్నదమ్ములారా, తేరుకోండి ఇప్పటికైనా. ఆయన మీకు మేలు చేస్తున్నాడు అని మీరు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఎర్రలాగా, మిమ్మల్ని గాలానికి ఎరేసి ఆయన చేపల్ని పట్టుకుంటున్నాడు. వాటిని తిని ఆయన కడుపు నింపుకుంటాడు. ఆయనకు పదవులు వస్తే చాలు, ఆయన అనుభవిస్తే చాలు. మీ బతుకులు ఎక్కడేసిన గొంగడు అక్కడే ఉంటది. ఎగిరి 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 పడి మీ బతుకులని ఆగం చేసుకోకండి. ఆయన ఏదైతే జామకాయ తీసుకొచ్చి జామకాయ కథ చెప్పంగానే అబ్బా మాకు కావాలి, అబ్బా మాకు కావాలి అని ఆలోచించకుండా అదే జామకాయని మీరు కష్టపడి చెట్టు పై నుండి తెంపుకొచ్చుకొని, ఇదే బీసీ అన్నదమ్ములు తెంపుకొచ్చుకున్నాం అనుకోండి, ఆ తెంపుకొచ్చుకున్న తర్వాత మీ పక్కింటి వాళ్ళ పిల్ల వచ్చి అబ్బా అన్న నాకు ఒకటి కావాలి అంటే ఇచ్చేస్తారు. ఇంకో పిల్ల వస్తుంది, అబ్బా అన్న నాకు ఒకటి కావాలి అంటారు, ఇచ్చేస్తారు. మీరు తెచ్చుకునే నాలుగు కాయలు. ఆ తర్వాత మీ ఇంట్లో పని మనిషి పోనీ మీ ఎదురింటోళ్ళు రోడ్డు మీద పోయే పిల్లాడు అన్నయ్య నాకు అని అడుగుతాడు, ఇంకోటి ఇస్తారు. ఇయ్యంగానే అబ్బాయి వెంటనే అబ్బా మా అక్కుంది, మా తమ్ముడు ఉన్నాడు, నీ చేతులు ఆయన ఇచ్చేసే మొత్తం నేనే తింటా అంటే తీసిస్తారా? నేనేం తినాలా, మరి నా పరిస్థితి ఏంది అని ఆలోచిస్తారు కదా. ఇదే స్టోరీని ఆయన చాలా తెలివిగా చెప్పిండు మీకు. ఆయన చెప్పిన జామకాయ స్టోరీ చాలా బాగుంది, విన్నారు. కానీ అసలు ఆ కాయ ఎక్కడి నుండి వచ్చింది అని అడగండి. నెక్స్ట్ టైం ఇలాంటి కథలు ఏమన్నా చెప్తే ఒకసారి ఆలోచించి, కరెక్ట్గా నీ చేతిలో ఉంది, నువ్వు మంచిగా వంచిస్తున్నావు, కానీ అసలు నీకు ఆ కాయ ఎక్కడిది అని అడగండి. ఇంకొకసారి ఇలాంటి కట్టుకథలు చెప్పడు. లేదు అంటే మిమ్మల్ని గొర్రెలు అనుకుంటాడు. అదే ఒక్కసారి మీరు క్వశ్చన్ చేసింది అనుకోండి, కాయ ఎక్కడిది అని క్వశ్చన్ చేసింది అనుకోండి, బాబాయ్ మా వాళ్ళకి కూడా తెలివితేటలు ఎక్కువైతున్నాయి, ఇంకొకసారి నేను ఇలాంటి కథలు చెప్పొద్దు, నా వీపు వలుగుతుంది అని చెప్పి భయపడతారు. Thank you.